आले अजून खूप खूप बब बब அக்கேக்கே மாட்டல ஏய் ஜெயிலே காரணமே நான் யாரேல பண்ணிங்களே அப்புறம அதுக்கு தான் 夏姨。 ఎంఆర్ఓ మీ ప్రూఫ్ అందరి కలెక్ట్స్ అందరి ఇచ్చింది లొకేష్ దగ్గర ఈ రోజు పవన్ కళ్యాణ్ తిరిగి పీఏగా ఉండేది ఆ మసూదా వాళ్ళు ఇచ్చినట్టే స్కెచ్ మీకు మా మీరే ఇబ్బందులు పడతారు అన్ని హైకోర్టు ప్రొవైడ్ మీకు చెప్పినా అన్ని హైకోర్టు నివస్తున్నా ప్రూఫ్ ఈ కూడా అన్ని వీడియోస్ పొద్దు నేను రాలే చెప్పాను నేను ఫోన్ ఉన్నాం ఫోన్ అన్నప్పుడు పోరు మీరు నోటీస్ మేము ఒకటే మాట చెప్తున్నా ఇది అన్ని పట్టాలు ఎన్ని పట్టాలు ఇచ్చినాం

ఫేక్ మీరు ఆటో అర్డో చూసుకో ఎక్కడికి పోరంట సార్ వీళ్ళు ఏం చూపించారంట ఇక్కడే ఉంటారు కొద్ది నుంచి అడ్డు చూపించుకోండి డిఆర్ఓ దగ్గర చూపించుకోండి అప్పుడు కలెక్టర్ దగ్గర అందరి దగ్గర చూపించుకోండి విత్ రికార్డ్స్ కాదంటే కొట్టండి కొట్టండి ఏంది సంస్కృతిది

వీటిని మీరు నోటీస్ ఇచ్చే మీరు ఎంప్లై చేయండి మళ్ళీ చూస్తాం మీ ఇద్దరికి టచ్ చేసి మీకు బాగుంటుంది మీకు రేపు మీరు ఆఫీసర్స్ రేపు మీరు కట్టుబడిపోతాను మీ మీదని తప్పు చేసి మేము రికార్డు దొంగ చుట్టూ కట్టింటే పగలదాం కదండి మీరే మేము ఒప్పుకుంటాం రేపు పబ్లిక్ కలెక్టర్ ఇచ్చినాడు ఆర్డీ వచ్చినాడు వాళ్ళే సైడ్ సర్వేస్ స్ట్రీట్ సర్వే చేసినారు పండగలాగా బహిరంగ సభ పెట్టాము పబ్లిక్లు ఇచ్చినాం అందరము ఇదా ఇదా ఏమయ్యా నాగాయ్ సార్ పెద్ద సార్ ఇటు ముందు రండి పట్టి మీరే సర్వే చేసిండి చెప్పు మీరందరూ సర్వే చేసినట్లె డ్రౌట్ ప్లానింగ్ కోలో సన్మానం కోసం ఏమయ్యా మీగందరూ సన్మానం చేశారు ఎన్ని తెలుసుకుని నువ్వు ఎట్లా ఈ రోజు కొత్త ఆఫీసర్ ఇదు వచ్చినా సార్ ఆఫీసర్ అడగాల్సిన బాధ్యత లేదా ఇక్కడ వాళ్ళ కన సన్మానం చేశారు అందరికి పట్టాలు ఇచ్చినారు మీలే మీ డిపార్ట్మెంటే స్ట్రీట్ సర్వే చేశారు మీ స్టాఫ్ ఎంత వచ్చినారు అన్నీ తెలుసుకొని మీరు ఈ విధంగా చేస్తే ఎట్లా ఏంటి మీరు ఎవరు చేస్తారని చెప్పి కోర్టు కంటెంపు మాకు నోటీస్ ఏంటి నేను చూసుకుంటాను నోటీస్ రెడీ చేశాను నోటీస్ మేము కూర్చున్నా గమ్మని మీకు అందరు సహకరిస్తాం ఇవ్వండి నేను కంటెంట్ పోతాను ఎవరు చేస్తారు ఏం కదా నిన్న రాత్రి ఇంత పొద్దున్న నుంచి సినిమా మేము ఐదేళ్ళు అధికారం ఉన్నాం మేము రేపు చూపిస్తాం రేపు అధికారం వస్తాయి

ఆ ఆ 6 గంటల పబ్లిక్ మీటింగ్ 100 మంది జనాలతో రాత్రి 8 గంటల వరకు పట్టాలి ఇచ్చినామా లేదయ్యని అలా సార్ మీ కాల్ మెసేజ్ విన్నాలే ఇప్పుడు నాకు నోటీస్ ఏమంటది నాకు నోటీస్ ఏమంటది ఏ కాజ్ మీద బలొస్తున్నా మా నోటీస్ తోట తా ఫోన్ 했రా నిన్న ఫోన్ చేశా నీ ముందు ఫోన్ చేశా కట్టలే నాకు నోటీస్ ఇవని నా బేసిస్ చూర్న రన్ని రికార్డ్ చేశాము సార్ కోర్టుకు పోతున్నాను రేపు పొద్దున పోతున్నా హైకోర్టుకి సార్ నేను మాటకు అమ్మ మీరు వచ్చేయండి ఏది ఉన్నాయి ఇంకా కడపలో జరిగే ప్రతి ఒక్క ఇష్యూ కూడా జ్యుడిషియరీ కమిషనర్ సిపి గారు మీరు చూశాడు పాత్ర ఎంఆర్ఓ శివరామరెడ్డి కమలాపురం గారు ఆయన పట్టాలు పంచారు మీ డిపార్ట్మెంట్ అంతా సర్వే చేశారు అంతా సర్వే చేశారు మీరు ఎందుకు తిరుపుకుంటారు

ఈరోజు మాసాపేట అని ఇరవై ఆరో డివిజన్ వాటర్ ప్లాంటు అనాధికారికంగా కూల్చివేయాలనే ఉద్దేశంతో వితౌట్ నోటీస్ ఇంత మటుకు ఒక నోటీస్ కానీ ఇష్యూ చేయలేదు ఇది కేవలం కక్ష పూరిత చర్య మాత్రమే ఖచ్చితంగా వాళ్ళు కక్ష సాధించుకోవాలని ఉద్దేశం కలిగే ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా మా నా నా వాటర్ వాటర్ ప్లాంట్ నా స్వస్థలంలో కట్టుకున్న ఎంపీ గ్రాంట్స్తో దానికి కరెంటు బిల్లు ఉంది పన్నుంది ట్రేడ్ లైసెన్స్ ఉంది రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం రెవెన్యూ రికార్డులో నా పేరు ఉంది లేఅవుట్ ఫామ్ చేసి దానికి ఫ్లాట్ నెంబర్ వన్ సెవెంటీ సెవెన్ అని లేఅవుట్ ఫామ్ చేసి దానికి ఫ్లాట్ నెంబర్ అలాట్ చేశారు జనరల్ బాడీ మీటింగ్లో ఆమోదం జరిపి ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలకు కొన్ని వందల సంవత్సరాల నుంచి వందల సొందర ఏళ్ళుగా పట్టాలు లేని ఈ మున్సిపాలిటీ వర్కర్లకు అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది ఎలక్షన్లు దగ్గర ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుందో అనే ఉద్దేశంతో ముప్పై ఐదు మందికి పట్టాలు ఇష్యూ చేశారు మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అది కొద్దిగా నిలబడిపోయింది అయితే ప్రతి ఒక్కరికి మూడు బృందాలను విఆర్ఓ బృందాలను మూడిటిని పెట్టి వెరిఫికేషన్ చేసి ప్రతి ఒక్కరు ఏ ఇంట్లో ఎగుడు ఉన్నారు వాళ్ళు ఎంత స్థలం ఉంది డిస్టెన్స్ ఎంత ఉంది పొడుగు ఎంత ఉంది వెడల్పు ఎంత ఉంది అన్నీ రికార్డెడ్గా తీసుకొని వాళ్ళు ఆధార్ కార్డు ఫోటో అన్నీ లింకప్ చేసి ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది వాళ్ళ లిస్టు ఆ లిస్టు ప్రకారం ఐదు వందల యాభై నాలుగు కుటుంబాలను పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆమోదం కూడా జనరల్ బాడీలో జరిగింది ఆ పట్టాలు ఇచ్చే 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 పయనంలో కొంతమందికి ఇచ్చారు కొంతమందికి ఎలక్షన్ కోడ్ రావడం చేత నిలవబెట్టారు ఇదంతా ఒకప్పుడు కార్పొరేషన్ కావచ్చు కానీ రెజల్యూషన్ నెంబరు రెండు వందల పద్దెనిమిది ఆమోద ముద్ర ఆమోద ప్రకారము ఇది ఇప్పుడు కార్పొరేషన్ సైట్ అంతా కార్మికుల ఆధీనంలో ఉంది అలాంటిది స్వస్థలంలో మేము వాటర్ ప్లాంట్ పెట్టుకుంటే కావాల్సిందే ఉద్దేశపూర్వకంగా వాళ్ళ ప్రలోభాలకు లొంగలేదనే ఒక దురుద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ నిర్మూలించాలని చెప్పి వాళ్ళ వాళ్ళ పంతాన్ని నెగ్గించుకోవాలని చెప్పి ఈ చర్య జరగడం జరుగుతుంది అధికారులు కొని దానికి పలుకుతూ ఉదయం నుంచి కోటికాటి నక్కల్లాగా కాసుకొని ఎప్పుడు పక్కకు జరిగితే పగలు దెంగుదామా అనే ఉద్దేశంతో ఈ రా ఈ యంత్రాంగం అధికార యంత్రాంగం కొని వేచి ఉంది ఇది చాలా దారుణమైన రాజకీయ చర్య ఇలాంటి రాజకీయ నీచమైన రాజకీయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పొద్దు చేయలేదు మేము ఇన్నేళ్ళు ఐదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నా కానీ ఎవరిపైన మేము కక్ష సాధింపు చర్య చేయలేదు ఈరోజు ప్రభుత్వం వచ్చి కొద్ది నాళ్ళలే అయింది ఈరోజు కక్ష సాధించే చర్యలు చేస్తున్నారు ఎల్లకాలం మీ గౌరవం ఏంటో ఉండదు రేపు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అధికారులు కొని ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రత్యేకాత్మకంగా తెలియజేస్తున్నాం